harekrishna. మనం వైష్ణవ సదాచారంలో చాలా అంశాలు చెప్పుకున్నాం, దాదాపుగా అయిపోవచ్చినాయి అన్నీ. చివరిగా మనం ఇప్పుడు భగవద్ధామాన్ని దర్శించడం, అంటే భగవద్ధామాలని, అంటే దివ్య దివ్యక్షేత్రాలని, అంటే vrindavan, mayapur, dwaraka, పూరి లాంటి భగవంతుడి యొక్క ధామాలని దర్శించడం. అంటే ఈ ధామాలు వైకుంఠ లోకాలు వేరు అంటే వేరు కాదు, కానీ మనకి వేరుగా అనిపిస్తుంది. ఇది భౌతిక లోకంలో ఉన్నట్టు, భౌతిక సంసారంలో అంతా భౌతిక పదార్థాలుగా మనకు కనపడుతూ ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే శుద్ధి పొందుతామో, హృదయం శుద్ధి పొందుతుందో, అప్పుడు ఇక్కడున్న వాటిని కూడా భగవంతుడి ధామాలుగా మనం చూడగలిగేటువంటి దృష్టి మనకు వస్తుంది. వాటిని మనం ఎలా దర్శించాలి, అప్పుడు మన యొక్క సదాచారం వైష్ణవులతో ఎలా మెలగాలి అనేది ఇక్కడ చూద్దాం. ఇంకా భగవంతుడి ధామాలు దర్శించడం ఇవన్నీ కూడా ఎప్పుడు ఉత్సాహంతో చేయాలంట. ఎందుకు వచ్చాంరా బాబు అన్నట్లుగా ఉండకూడదంట. ఎప్పుడు చాలా ఉత్సాహంతో ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. అది చాలా ముఖ్యం. ఎందుకని భగవంతుడి యొక్క ధామాన్ని, ఆయన లీలల ప్రదేశాన్ని చూసే అవకాశం మనకు లభించిందని ఎంతో ఉత్సాహంగా ఉండాలి తప్ప ఎందుకు వచ్చాము, అనవసరంగా వచ్చాము, వీళ్ళతో వచ్చాము, వాళ్ళతో వచ్చాము, ఇవన్నీ కూడా అనుకోకూడదు. యాత్రలో ఉన్నప్పుడు ఇంకా ఏంటి, ఇంటి దగ్గర గురించి ఆలోచించడం, లేదా భౌతిక విషయాలు, మన బాధ్యతలు, మన ఆఫీసు, మన ఉద్యోగం గురించి ఆలోచించకుండా ఉండే విధంగా యాత్రకు వెళ్ళాలి. ఇంకా యాత్రలు ఎందుకు ఉపయోగపడతాయి? ఆధ్యాత్మిక పురోభివృద్ధికి. ఎలా పురోభివృద్ధి అంటే అనేక మంది భక్తుల్ని, చాలా ఉన్నతి పొందిన భక్తులు మనకు అక్కడ దర్శి కనపడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క సాధన, వాళ్ళ ధామంలోనే కొంతమంది భక్తులు ధామంలోనే ఉండి ప్రతిరోజు సేవలు చేయడం, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇక యాత్రలో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ముఖ్యంగా ధామాల్లో ఏమిటంటే ధామ అపరాధాలు కొన్ని ఉంటాయి అన్నమాట. అవి చేయకుండా ఉండాలి, అవి తెలుసుకోవాలి. అవి ఏంటనేది కూడా చూద్దాం. ముఖ్యంగా ఏంటంటే అక్కడ ధామంలో మనకి ఏదైనా అంటే అనుకోని పరిస్థితి కానీ, అనుకోని సంఘటనలు కానీ ఎదురైనప్పుడు, చూసినప్పుడు అక్కడ ముఖ్యంగా వాటి గురించి ఆలోచించడం, చర్చించడం, వాళ్ళు చెడ్డవాళ్ళు అని అనుకోవడం. అంటే ధామంలోని ప్రజలందరూ కూడా భగవంతుడి యొక్క కృప లేకుండా అక్కడికి వచ్చి ఎవడూ ఉండలేడు. చాలామంది ఏమనుకుంటారంటే ముఖ్యంగా ధామాలు ఎవరైతే కొత్తగా వచ్చిన భక్తులు లేదా భక్తిలో పరిపక్వత చెందని వాళ్ళు కూడా చాలామంది నేనైతే చూశాను. ఏమనుకుంటారంటే నేను వెళ్ళి mayapur లో ఉండిపోతాను, నేను వెళ్ళి vrindavanలో ఉండిపోతాను, అక్కడ సెటిల్ అయిపోతాను అని చాలామంది నాతో చెప్పారు, చెప్పడం జరిగింది. నేను చూశాను వాళ్ళని. కానీ నిజంగా వాళ్ళు ఉంటారంటే చాలామంది వాళ్ళు ఎవరు ఉండరు వెళ్ళి. ఎందుకంటే అలా అనిపిస్తుంది మనకి మనసుకి, అక్కడికి వెళ్తే బాగుంటుంది కదా. ఎందుకంటే సంసారంలో ఉన్న ఇబ్బందుల్ని, ఈ దుఃఖాలని తట్టుకోలేక, ఈ పరిస్థితులను చూడలేక మన మనసుకు అలా అనిపిస్తుంది. కానీ నిజంగా ధామంలో వెళ్ళి ఉండడం అనేది అంత తేలికైన విషయం కాదు చాలామంది అనుకుంటారు. కానీ ఎందుకంటే ధామంలో పరిస్థితులు పూర్తిగా భగవంతుడి అధీనంలో ఉంటాయి. కాబట్టి ధామంలో ఎవరైతే ఉంటున్నారో కృష్ణుడి యొక్క అనుగ్రహం లేకుండా, radhakrishna ఉల అనుగ్రహం లేకుండా ఎవ్వరూ అక్కడ ఉండలేరు. మరి వాళ్ళ అనుగ్రహం కావాలంటే మనలో ఎంతో సేవాభావం కావాలి. అంతేగాని ఇక్కడ అనేకమైన ఇబ్బందులు వస్తున్నాయి, వీటిని తప్పించుకొని ఈ పరిస్థితులను చూడకుండా అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా ఉందాం అనే ఉద్దేశంతో ధామానికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా వెనక్కి వచ్చేస్తారు. చాలా వరకు వాళ్ళు ఎవరు వెళ్ళలేరు కూడా. కాబట్టి ధామాలని అంత తక్కువ అంచనా వేయకూడదు. అంటే ఏంటి, అది చాలా సులభం అక్కడ ఉండడం, మనం ఎప్పుడు కృష్ణుని కీర్తించవచ్చు, అక్కడ బాగుంటుంది అనుకుంటారు. కానీ నిజానికి అలా ఉండదు. ఎవరైతే ఎక్కువ సేవాభావం కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు. నేనైతే గమనించాను చాలామందిని. ఏదో ఒకళ్ళిద్దరు కొంతకాలం ఉంటే ఉండొచ్చు, కానీ నెల రెండు నెలలు, కొన్ని సంవత్సరాలు సంవత్సరాలుగా అక్కడ ఉంటారు కదా భక్తులు, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత సేవాభావాన్ని కలిగిన వాళ్ళు అయి ఉంటారు. లేదంటే ఉండడం కష్టం. ఇంకా యాత్రలకు మనం వెళ్తున్నప్పుడు యాత్ర ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళతో పూర్తిగా సహకరించాలి. అంటే వాళ్ళు ఇంత ధనం ఇవ్వమంటే ఇవ్వడం, లేదంటే ముందుగానే వాళ్ళ పేర్లు ఇవ్వమంటే ఇవ్వడం, పేర్లు లేదా ఆధార్ కార్డులు ఇట్లాంటివి రకరకాలుగా అడుగుతుంటారు. మనం ఏమనుకుంటామంటే వాళ్ళకి ఇవన్నీ అవసరం ఏంటి, ఇప్పుడే ఇంత డబ్బులు ఎందుకు, ఇప్పుడే ఇవ్వాలా, ఇంకో నాలుగు రోజుల తర్వాత ఇవ్వచ్చు కదా, యాత్ర సమయంలో ఇవ్వచ్చు కదా అని మన సొంత బుద్ధితోటి, మన బుద్ధి సరైనది కాదు కదా. ఎందుకంటే వాళ్ళు ఎంతో మందిని మేనేజ్ చేయాలి యాత్ర నిర్వహించేవాళ్ళు. మనం ఏంటి, మన ఒక్కళ్ళ గురించి ఆలోచిస్తాం, అది తప్పు. కాబట్టి యాత్రకు వెళ్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళ పట్ల గౌరవం, వాళ్ళు చెప్పింది చెప్పినట్లు చేసి మన పని మనం చూసుకోవడం మంచిది. అంతేగాని వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు, అలా చేయొచ్చు కదా అని మనమే సలహా, సొంత సలహాలు, ఉచిత సలహాలు ఇవ్వడం ప్రతిసారి అది కూడా చేయకూడదు. ఒకవేళ ఏమైనా ఉంటే వాళ్ళతో వినయపూర్వకంగా మనం విన్నవించుకోవాలి, చెప్పాలి తప్ప మనలో మనమే చర్చించుకొని యాత్ర నిర్వహించే వాళ్ళ మీద చాడీలు చెప్పుకోవడం, లేదంటే వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళారు, వీళ్ళు ముందర వెళ్ళారు, వాళ్ళు అలా చేశారు, నాకు ఎక్కువ ప్రసాదం ఇవ్వలేదు, నా గురించి పట్టించుకోలేదు, లేదా యాత్రలో చిన్న చిన్న తప్పిదాలు జరుగుతూ ఉంటాయి నిర్వాహకుల ద్వారా కూడా కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని మనం ఎప్పుడు కూడా యాత్రలో ఓర్చుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రయత్నించాలి. అది మనకి కృష్ణుడు పెట్టే పరీక్షగా మనం చూడాలి తప్ప ఎవరో ఏదో చేస్తున్నారు, వీళ్ళ వలన ఇలా అయింది, యాత్ర అంతా పాడైంది, వాళ్ళిద్దరూ లేదా ఈ నలుగురు ఇట్లా అంటూ ఉంటాం, అది సరైనది కాదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే యాత్రకి ఎవరిని తీసుకెళ్ళాలి అనేది కూడా చాలా ముఖ్యం. అప్పుడే కొత్తగా ఈ రోజే వచ్చిన భక్తుని తీసుకెళ్తే చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి నియమ నిబంధనలు పాటించరు, ఎలా ఉండాలో తెలియదు, అంటే ధామానికి ఏ విధమైన గౌరవం ఇవ్వాలి, వైష్ణవులకి ఎలా గౌరవం ఇవ్వాలి, ఇవన్నీ తెలియని వాళ్ళని మిగతా వాళ్ళతో కలిపి తీసుకెళ్ళినట్లయితే అప్పుడు సమస్యలు వస్తాయి. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేదంటే పూర్తిగా కొత్త వాళ్ళకే మాత్రమే యాత్ర నిర్వహించడం కూడా మంచిది, అది పర్వాలేదు. అలా కాకుండా పూర్తిగా కొత్త వాళ్ళు, కొంతమంది అనుభవజ్ఞులైన భక్తులు, దీక్ష తీసుకున్న వాళ్ళు అందరినీ కలిపేస్తే రకరకాల సమస్యలు వస్తాయి. లేదా వాళ్ళు ఒకరికొకళ్ళు పరిచయం ఉన్న వాళ్ళైతే పర్వాలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడు యాత్రలో ఉన్నప్పుడు మనం ఇతర భక్తులకి సేవ చేసే చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే భక్తియుక్త సేవ, భక్తి అంటేనే సేవ.
అంతేకాకుండా యాత్రలో ఉన్నంతసేపు మనం బయటికి కొనుక్కొని తినడం, లేదా మనకి నచ్చినట్లు తినడం, మనకి నచ్చిన చోటుకి వెళ్ళడం, మా యాత్ర మధ్యలో వదిలేసి మన ఇష్టం వచ్చినట్లు తిరగడం చేయడం, అందరినీ వదిలేయడం, ఇలాంటివి చేయకూడదు. కలిసికట్టుగా ఎప్పుడు కూడా యాత్ర అయిపోయే వరకు కూడా అందరితో ఉండాలి. మనకి నచ్చకపోతే తర్వాత వాళ్ళతో వెళ్లకుండా వదిలేయచ్చు, అంతే. ఆ భక్తులతో వెళ్లకుండా ఉండొచ్చు. కాబట్టి ఈ అపరాధాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి చేయకూడదు. మందిరానికి కలిసే వెళ్తూ ఉండాలి భక్తులు అందరూ. ఈ అపరాధాలు ఏమిటి? అది ఆ భగవద్ధామంలో చేసే అపరాధాలు ఏమిటంటే, ఎవరైతే భగవద్ధామాన్ని మనకు చూపిస్తూ ఉన్నారో ఆచార్యులు లేదా shikshaguru ఇంకెవరైనా కానీ, వాళ్ళని అగౌరవంగా చూడడం, వాళ్ళని హేళనగా చూడడం, ఆయనకేం తెలుసు అని అన్నట్లుగా చూడడం, ఇలా చేయకూడదు. ఇంకా భగవద్ధామం ఏదో తాత్కాలికమైన ఒక సిటీ, ఒక నగరం, ఒక గ్రామం లాగా కూడా చూడకూడదు. అది దివ్యమైనదిగా చూడాలి. అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా సామాన్యులుగా చూడడం, లేదా వాళ్ళతో పరుషంగా అంటే వాళ్ళ కోపం వచ్చేటట్లుగా లేదా తక్కువగా చూడడం అనేది చేయకూడదు. ఇంకా భగవద్ధామానికి వెళ్ళిన తర్వాత మన భౌతికమైన ఇంద్రియ భోగ కార్యకలాపాలు, ముఖ్యంగా ఉదాహరణకి ఉదాహరణ అక్కడికి వెళ్ళి ఐస్ క్రీములు తినడాలు, లేదంటే అక్కడికి వెళ్ళి మనకి నచ్చిన ఐటమ్స్ తినడం, లేదా అక్కడికి వెళ్ళి విహరించడానికి సరదాగా తిరగడానికి అక్కడ చుట్టుపక్కల ఉన్న భౌతికమైన ప్రదేశాలను చూడడం, ఇట్లాంటివి. ఉదాహరణకి మనం చూసినట్లయితే చాలామంది vrindhavan వెళ్తారు, దగ్గరలో ఆగ్రా ఉంటుంది, తాజ్మహల్ అని. ఈ తాజ్మహల్ ఇలాంటివి చూడడానికి వెళ్ళడం అంటే అక్కడ మన యొక్క చైతన్యం ఎలా ఉంది? అది సరైనది కాదనమాట. అంటే బయట వాళ్ళు అభక్తులు వెళ్తే వాళ్ళు చేయొచ్చు, పర్లేదు. కానీ భక్తులు వెళ్ళి మళ్ళీ తాజ్మహల్ అవేవో చూడాలి అనుకోవడం అనేది సరైన చైతన్యం కాదనమాట. ఇంకా ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కృష్ణ కథ, హరినామ సంకీర్తనాలు తప్పకుండా నిరంతరం అందులో పాల్గొంటూ ఉండాలి. లేదంటే మనం ఏదైనా పుస్తకం తీసుకొని చదువుకోవాలి, చర్చించాలి తప్ప భక్తుల గురించి చెప్పుకోవడం, ఈ భక్తుడు ఇలా, ఆ భక్తుడు ఎలా అని చాడీలు కానీ లేదా గ్రామ్య కథ కానీ ప్రజల్పం అనేది మంచిది కాదు. ఇంకా భౌతిక భౌతిక ప్రదేశానికి సంబంధించింది, ఒక దేశానికి సంబంధించింది, ఏదో ఎవరికో సంబంధించింది ఈ ధామం అని అంటే కృష్ణుడితో సంబంధం లేని మాటలు అనేవి మాట్లాడకూడదు, అటువంటి ఆలోచన చేయకూడదు. ఇంకా అక్కడ భగవద్ధామంలో ఉన్నప్పుడు పాపకార్యాలు అంటే వ్యభిచారం, జోదం, మాంసం లాంటివి ఇట్లాంటివి చేయకూడదు. ఏదైతే నిషేధించబడ్డాయో వైష్ణవులకి అవి ఏవి చేయకూడదు. ఇంకా నవద్వీపం, vrindhavan రెండు కూడా ఒకే ఒకటే ధామం అంట. ఎందుకని mayapur నవద్వీపాన్ని గుప్త vrindhavan అంటారు. కాబట్టి బృందావనాన్ని నవద్వీపం వేరువేరుగా చూడకూడదు. ఇంకా ధామం యొక్క పవిత్రతని, ధామంలో ఎలా ఉండాలనే విధి నియమాలు చెప్పే శాస్త్రాలని, ధామం స్థల పురాణాలు చెప్పే శాస్త్రాలని, వాటి గురించి వాటిని ఖండించడం, అది సరైనవి కావనడం, ఇవన్నీ కూడా మనం చేయకూడదు. ఇంకా ధామం యొక్క కీర్తి, అక్కడున్న లీలలు ఇవన్నీ కూడా ఏదో భ్రమ, ఊహ కల్పించి చెప్తున్నారు అన్నట్లు కూడా ఉండకూడదు. కాకపోతే నిజంగా కొన్ని కల్పించి ఉంటాయి. ఉదాహరణకి మనం చూసినట్లయితే mayapur వెళ్తే అక్కడ సోనార్ గౌరంగా అని నవద్వీప్లో ఒక విగ్రహం ఉంటుంది, అంటే పూర్తిగా బంగారంతో చేసిన విగ్రహం అనమాట అది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది జనాల్ని వాళ్ళ దగ్గరికి ఆకర్షించి అక్కడ హుండీ ద్వారా వచ్చే ధనం కోసం ఆ విధంగా ఒక విగ్రహాన్ని పెట్టి ఇక్కడే నిజంగా చైతన్య మహాప్రభు పుట్టాడు అని వాళ్ళు చెప్తుంటారు. అలాంటి విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అంటే నిజమైన జన్మస్థానం ఏదో మనకు తెలుసుకున్నాం, భక్తివినోద్ ఠాకూర్ల ద్వారా, జగన్నాథ్ దాస్ బాబాజీ ద్వారా నిర్ణయించబడింది. కాబట్టి అలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ నిజంగా అన్నిటినీ కూడా ఇదేదో భ్రమ, కల్పితం, ఇది నిజం కాదు అనే విధంగా మాట్లాడడం మంచిది కాదు. ఇవన్నీ కూడా ధామాపరాధాలు. ఇంకా అక్కడికి వెళ్ళి సామాన్యంగా సామాన్యుల్లాగా మాట్లాడడం, అన్ని చోట్ల తినడం, ఏదంటే అది చేయడం, లేదా మంచి ఆకర్షణీయంగా వస్త్రధారణ చేయడం, ఇవన్నీ కూడా ధామాల్లో చేయకూడదు మనం. ఎందుకంటే అక్కడ ఆకర్షణీయంగా ఉండవలసింది భగవంతుడు, భగవంతుడి యొక్క భక్తులు తప్ప మనం అక్కడికి వెళ్ళి ఒక భౌతికంగా అక్కడ మన వ్యవహారాలు కొనసాగించకూడదు. ఎప్పుడు కూడా వీలైనంత వరకు అక్కడ ధామంలో ఉన్నంతసేపు మనం హరినామం అంటే ముఖ్యంగా japam చేస్తూ ప్రయాణం చేయడం అనేది చాలా మంచిది. ఇంకా కొన్ని విషయాలు మనం పూర్వం చెప్పుకున్నవే, వాటి గురించి అంటే తిలకం ఇలాంటివి అది ఎలా పెట్టుకోవాలి, తిలకం గురించి మనం చెప్పుకున్నాం, పన్నెండు చోట్ల పెట్టుకోవాలి ఈ విధంగా, దానికి నియమాలు, స్నానం చేసిన వెంటనే పెట్టుకోవాలని. కానీ మనం తిలకం గురించి చెప్పుకోలేదు, అంటే ఎలా తిలకం పెట్టుకోవాలి అనేది. అది ఎలా తిలకం పెట్టుకోవాలంటే ఇక్కడ మనం చూసినట్టయితే భ్రుకుటి అంటే రెండు కనుబొమ్మలు కలిసే ప్రదేశం నుండి పైకి రెండు అంటే స్ట్రైట్ లైన్స్ ఉండాలి, రెండు లైన్లు, ఊర్ధ్వపుండ్రం అంటారు దాన్ని. అక్కడ నుండి కిందకి మూడింట రెండు వంతులు, అంటే ముక్కు మూడు భాగాలుగా చేస్తే రెండు వంతులు తిలకం అనేది ఉండాలి. అది తిలకం పెట్టుకునే విధానం. అంతేగాని కొంతమంది ఏం చేస్తారు, పూర్తిగా ఇది ఈ అంటే తులసిని ఇక్కడి నుంచి పెట్టడం పైనుంచే మొదలవుతుంది. కొంతమంది పైకి లైన్లు పెట్టేస్తారు, లేదా పూర్తిగా కిందకు వచ్చేస్తుంది, లైన్లు బాగా కిందకు వచ్చి ఇక్కడెక్కడో పెడుతుంటారు. అలా కాకుండా ఈ భ్రుకుటి రెండు కనుబొమ్మల ఎక్కడైతే కలుసుకుంటే అక్కడి నుంచి పైకి లైన్లు ఉండాలి, కిందకి తులసి దళం ఉండాలి. ఇది తిలకం పెట్టే విధానం. అందు అందున మళ్ళీ ఇది మన జుట్టు ఎక్కడ ఉంటుందో అక్కడ వరకు ఈ తిలకం ఉండొచ్చు, అంతేగాని జుట్టు లోపలికి కూడా అవసరం లేదు. కొంతమంది బట్టతల ఉన్న వాళ్ళు అయితే పైకి పెట్టేస్తారు, తప్పేం లేదు. కానీ అది సాధారణంగా విధానం, దానికి మనం గోపీచందనం వాడతాం. ఇకపోతే ప్రణామం చేసే సమయంలో కూడా ప్రణామం గురించి కూడా చెప్పుకున్నాం, పంచాంగం లేదా అష్టాంగ ప్రణామం అని. అయితే అక్కడ ప్రణామం చేసేటప్పుడు రెండు చేతుల్ని ఇలా చాచడం అనేది కాకుండా ఖచ్చితంగా ప్రణామంలో ఈ ముద్ర ఉండాలి. అంటే ఇది రెండు ఈ ఐదు వేళ్ళు ఈ ఐదు వేళ్ళు కలవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. అది ఆ ముద్ర ముఖ్యం ప్రణామం చేసే సమయంలో.
స్త్రీలైతే అంతేగాని కొంతమంది తల పక్కకు పెట్టేసి ఇలా ఇలా పెట్టేసి ఇలాగా ఇలాగా ఇట్లాంటివి ఏమి చేయకూడదు. అదేవిధంగా ఇంకొన్నిసార్లు కొంతమంది ఒక చేత్తో ప్రణామం కూడా చేయకూడదు, రెండు చేతులు వాడాలి. వీలైతే మన చేతిలో ఏమైనా వస్తువులు ఉంటే పక్కన పెట్టి ప్రణామం చేయడం చాలా మంచిది. తర్వాత ప్రణామం చేసేటప్పుడు ఆయా ఎవరైతే అక్కడ గౌరవనీయత అయితే వాళ్ళకి సంబంధించిన ప్రణామ మంత్రాలు, మిగతా రకరకాల ప్రణామ మంత్రాలు ఉంటాయి radhakrishnuలకి, అవి చేయడం మంచిది. ఇక ఇంకొక విషయం మనం వదిలేసింది ఏంటంటే, వైష్ణవుల్ని గౌరవించేటప్పుడు కొన్ని మినహాయింపులు ఉన్నాయంట. అంటే వైష్ణవులకి, భక్తులకి మనం కొన్ని సందర్భాల్లో ప్రణామం చేయకూడని సందర్భాలు ఉన్నాయి. ఏమిటవి? వైష్ణవులు స్నానం చేస్తూ ఉండే సమయంలో, అంటే వైష్ణవులు వాళ్ళు స్నానం చేస్తూ ఉంటారు, మనకి ప్రణామం చేయలేరు, ఏం చేయలేరు. అప్పుడు మనం వాళ్ళకి ప్రణామం చేయడం. యజ్ఞానికి కర్రలు సమకూర్చి, అంటే ఏదో పనిలో ఉంటారు కదా వైష్ణవులు, అంటే ఏదో సేవ వంట చేసే సమయంలో వాళ్ళు వంట చేస్తున్నారు, మనం వెళ్ళి వాళ్ళకి ఆ సందర్భంలో, లేదా యజ్ఞం చేస్తున్నప్పుడు, లేదా విగ్రహారాధనకి సిద్ధం చేస్తున్నప్పుడు, అభిషేకాలు చేస్తున్న సం మధ్యలో వెళ్ళి ప్రణామం చేయడం. ఇంకా వాళ్ళు ప్రసాదం తీసుకునే సందర్భంలో వాళ్ళు ప్రసాదం మీద కూర్చొని ప్రసాదం తీసుకుంటూ ఉంటారు, స్నానం చేస్తూ, ఇట్లాంటి సందర్భాల్లో మనం వాళ్ళకి ప్రణామాలు చేయకూడదు అని బృహన్నారది పురాణం చెప్తుంది. మరి అలాంటప్పుడు మనం వాళ్ళు ఎదుట పడకుండా దూరంగా వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే ఎదురుగా వెళ్ళి ప్రణామం చేయకుండా ఉండే కంటే పక్కగా ఉండి వాళ్ళు అదంతా పూర్తయిన తర్వాత మనం వాళ్ళు ఎదురుగా వెళ్ళి ప్రణామం చేయడం, మాట్లాడడం అనేది చేయడం మంచిది. కాబట్టి ఇది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఇది వాళ్ళకి మనం బాగానే ఉంటుంది, మనకి ప్రణామం చేస్తాం, కానీ వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడలేరు, కదలలేరు, వేరే పనులు ఏం చేయలేరు, మనకేం చెప్పలేరు. కాబట్టి భక్తులు ఈ విధంగా మనుష మలిన స్థితిలో, అంటే ప్రసాదం తీసుకుంటూ స్నానం చేస్తూ, లేదా చెప్పులను ధరించి ఉన్న వాళ్ళు చెప్పులు వేసుకొని అటు ఇటు నడుస్తూ ఉన్నా, లేదా వాళ్ళు ఏదో పనిలో ఉన్నా కూడా ఈ విధంగా ప్రణామం అనేది వాళ్ళకి చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే నేను గమనించిన విషయం, కొంతమంది భక్తులు ఉదాహరణకి మందిరంలో భక్తులు మంగళారతికి సిద్ధమవుతూ ఉంటారు. ఆ సందర్భంలో కొత్తగా అంటే బయట నుంచి వచ్చిన భక్తులు వెళ్ళి harekrishna ప్రభు harekrishna ప్రభు అని అనడం, ఎందుకంటే వాళ్ళు మంగళారతి సిద్ధం చేసుకుంటున్నారు, వాళ్ళు మీరు చెప్పే harekrishna వినే ఉద్దేశంలో ఉండరు. వాళ్ళు మంగళారతి ఆల్టరు సిద్ధం చేయడం, అలంకరణ చేయడం, ఈ వీటిలో ఉన్నప్పుడు మనం అప్పుడు కూడా వెళ్ళి వాళ్ళని కదిలించకూడదు, వెళ్ళి harekrishna చెప్పడం అనేది. అంటే చాలా మనం ఏమనుకుంటామంటే మనం వచ్చామని వాళ్ళకి తెలియాలన్నట్టుగా harekrishna చెప్తుంటారు అనమాట. అది అక్కడ ముఖ్యం కాదు, వాళ్ళ యొక్క సౌలభ్యం, వాళ్ళ సేవకి మనం సహాయపడే విధంగా, అందులో మన వాళ్ళ యొక్క సేవను మనం పంచుకునే విధంగా ఉండాలి. కానీ వాళ్ళ సేవ చేస్తుంటే మనం వెళ్ళి అందులో కలత కలిగించే విధంగా ఉండకూడదు అనమాట. అసౌకర్యం అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా మనం చూసుకోవాలి. అప్పుడు వాళ్ళకి ప్రణామాలు చేయడం, harekrishna చెప్పడం ఇలాంటివి అనేది చేయకుండా మనం పక్క నుండి వాళ్ళు ఏం చేస్తున్నారో చూడాలి. వీలైతే మనం ఆ సేవ చేయొచ్చు.
ఇక ఇది భక్తులకి. అభక్తులైతే మనకంటే పెద్దవాళ్ళు, మన బంధువులు, మిత్రులు లాంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎప్పుడైనా మనం ప్రణామం చేయొచ్చు. వాళ్ళకి కూడా ఈ సందర్భాలు వర్తిస్తాయి. అక్కడ కూడా వాళ్ళు కూడా ఇలాంటి పనుల్లో ఉంటే వాళ్ళకి వెళ్ళి ప్రణామం చేయడం కానీ చెప్పడం కానీ ఇవన్నీ కూడా చేయనవసరం లేదు. ఇక తిలకం అనేది, తిలకం ఇందాక చెప్పుకున్నాం, అందులో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అంటే వీలైనంత వరకు ఎక్కడైనా ఒక చోట కూర్చొని పెట్టుకోవడం మంచిది. తిలకం పూర్తిగా ఉచితాసనంలో ప్రశాంతం కూర్చొని తిలకం పెట్టుకోవడం మంచిది. ఈ ఊర్ధ్వ పుండ్రాలు మరి ఏమిటి? ఇక్కడ రెండు నిలువు గీతలు ఏవైతే ఉన్నాయో విష్ణు పాదాలు, అంటే కృష్ణుడి పాదాలు, కింద ఉన్నది తులసి. ఇది మన యొక్క గౌడీయ వైష్ణవ తిలకం. అదే ఇతర సంప్రదాయాల్లోని వైష్ణవుల తిలకాలు కొంచెం మార్పులు అనేవి ఉంటాయి. ఉదాహరణకి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో రెండు పాదాలు విష్ణు ఉంటే మధ్యలో లక్ష్మీదేవి, అంటే పాదాల మధ్యలో లక్ష్మీదేవి కూర్చొని ఉన్నట్లుగా దానికి సంకేతం అన్నమాట. ఇంకా తిలకం ధరించేటప్పుడు ఈ గీతలు వంకర్లు వంకర్లుగా అటు ఇటుగా, లేదా ఇటు మొదలు పెడితే ఇక్కడ ఇక్కడ పూర్తి అవ్వడం, లేదా ఇక్కడ పెడితే ఇటు అవ్వడం, లేదా అటు రకరకాలుగా ఉండడం అనేది లేకుండా వీలైనంత వరకు, ఎందుకంటే కొంతమందికి వేలు తిరగదు, పర్వాలేదు. అలా పూర్తిగా రాని వాళ్ళు ఏంటంటే ముద్ర ఉంటుంది, తిలకం ముద్ర, దాన్ని వాడుకుంటే మంచిది. కొంతమంది వేళ్ళకి ఇబ్బంది ఉంటుంది, సరిగ్గా పెట్టలేరు, ఇలా రకరకాలుగా ఉంటాయి. అది ఇంకా చాలా ఉన్నాయి ఇంకా చెప్పుకోవాలంటే, లోతుగా చర్చించాలంటే అది మీరు అడిగే ప్రశ్నలను బట్టి నేను ఏదైనా మిగతా లోతుగా చర్చించడం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకేమైనా చెప్పవలసిన అంశాలు ఏమైనా ఉంటే కూడా చెప్పొచ్చు ఇప్పుడు. దానికన్నా ముందర ఇప్పటివరకు ఉన్న వాటిలో ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి, అంశాల గురించి తర్వాత చర్చించవచ్చు. సరే, ఎవరికేం లేవు. శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, శ్రీల prabhupada కీ జై.